నమస్తే సాయిరామ్. ఈరోజు అంటే ఈ గురువారం బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఎన్నో రోజుల నుంచి నీ జీతం అనేది, అంటే ఇప్పుడు నువ్వు ఏదైతే పని చేస్తున్నావో ఆ జీతం అనేది ఆ ఆదాయం అనేది పెరగాలని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఎన్నోసార్లు నన్ను అడుగుతూ ఉన్నావు. అలాంటి సమయం రానే వచ్చింది తల్లి. నీకు వచ్చే నెల నుంచి నీ జీతం అనేది పెరుగుతుంది ఖచ్చితంగా. కానీ అంతలోపు నువ్వు చేయవలసిన 2 విషయాలు ఉన్నాయి. ఈ 2 విషయాలు కనుక నువ్వు పాటిస్తే చాలు తల్లి అని ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఏం చెప్పబోతున్నారు, ఆ 2 విషయాలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి గురువారం అయితే చాలు బాబా మనకి ఎలాంటి ఒక సర్ప్రైజ్ ఇస్తారు, ఎలాంటి ఒక శుభవార్తను మనం వింటాము అని ఎదురు చూస్తూ ఉంటామండి. అలాంటిది ఈరోజు నాకు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందండి నాకు జరిగిన సంభవం ఏంటి అని అంటే, నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. ఆ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను. అది కూడా ఒక ముఖ్యమైన కాల్ అనమాట. అది కూడా మీకు తర్వాత చెప్తాను దేనికోసం మాట్లాడుతున్నాం అనేది. అలాంటి ఒక ముఖ్యమైన కాల్ మాట్లాడుతూ ఉన్న సమయంలో నాకు కింద ఇంట్లో ఒక ఆంటీ నన్ను పిలుస్తూ ఉన్నారండి. అంటే మన ఇంటి కింద ఇంట్లో ఒక నైబర్ ఉన్నారనమాట. ఆవిడ పిలుస్తూ ఉన్నారు, అమ్మ సుజాత సుజాత అని పిలుస్తూ ఉన్నారు. నేను ఫోన్ మాట్లాడడం వల్ల నాకు వినిపించలేదు. అలా సరే అని చెప్పేసి నేను మళ్ళీ కూడా ఏంటంటే పిలిచారా నాకు ఆమె ఫోన్ చేశారనమాట. నాకు ఫోన్ చేసినప్పుడు నాకు సెకండ్ లైన్ వస్తుందండి, మాట్లాడుతున్నాను. అప్పుడు ఆంటీ ఫోన్ చేశారు. చేసి ఆంటీ ఏంటి పిలిచారా అని అంటే, అమ్మ బాబా ప్రసాదం అనేది, అంటే షిరిడీ నుంచి ఈరోజు బాబా ప్రసాదం వచ్చింది, ఇవ్వడానికే నీకు ఫోన్ చేశానమ్మా అని చెప్పి. నాకు చాలా అద్భుతం అనిపించిందండి. ఎప్పుడు కూడా గురువారం అంటే చాలు ఏదో ఒక సర్ప్రైజ్ అనేది జరిపిస్తారనమాట. ఇంతవరకు ఎందుకండి నాకు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ మనకి మానిటైజేషన్ అవ్వడం కోసం ఆ పిన్ అనేది పంపిస్తారు కదా, ఆ పిన్ కూడా నాకు గురువారం నాడే వచ్చిందండి. అది కూడా కింద ఆంటీ వాళ్ళ ఇంట్లో ఆ గురువారం నాడే ఇచ్చేసి నాకు శుక్రవారం నాడు ఆంటీ చెప్పారమ్మ, నిన్న ఈ లెటర్ వచ్చింది నీకు, నువ్వు లేవు ఇంట్లో, గుడికెళ్ళినట్టున్నావు, ఇదిగోమ్మా అని చెప్పి ఇచ్చారు నాకు. అలాగా ఏ విషయం జరిగినా కూడా గురువారం నాడే జరుగుతూ ఉందండి. అలాగే ఈరోజు అండి నాకు ఒక ఆవిడ చెప్పిన ఒక విషయం అండి, అక్క నాకు పోయిన గురువారం నాడు ఒక సర్ప్రైజ్ జరిగిందక్క. ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయం కూడా, ఇప్పుడు బాబాగారి ప్రసాదం అనేది మనకి పెద్ద సంతోషం అండి. అది కూడా షిరిడీ నుంచి మనకి పంపించారు అంటే చాలా అంటే చాలా స్పెషల్ అండి. అంటే మనకేదో బాబా ఒక సందేశాన్ని చెప్పబోతున్నారు, మనకేదో జరగబోతుంది అనే ఒక విషయానికి బాబా ఇలాంటి సూచనలు అనేవి మన జీవితంలో జరిపిస్తూ ఉంటారండి. అలాగే ఆ భక్తురాలండి చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే, అక్క నేను ఇలాగా మా హస్బెండ్ గురించి పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నానక్క, ఎన్ని రోజులైనా కూడా ఎన్నో నెలల నుంచి సరిగ్గా జీతం కూడా రావటం లేదు, అసలు ఇది జరుగుతుందా లేదా అని చాలా వరకు కూడా బాధపడుతూ ఉండేదాన్నక్క. అలాంటిది ఒకరోజు అండి తనకి తన హస్బెండ్ వేరే, అంటే ఈ జాబ్లో కాకుండా వేరే జాబ్, ఇక్కడ ఈ జాబ్లో ఎందుకు అతనికి ప్రమోషన్ రాలేదు, శాలరీస్ కూడా సరిగ్గా రావటం లేదు అని చెప్పేసి వేరే జాబ్ ట్రై చేశారనమాట. అది ఎప్పుడో ట్రై చేసిన జాబ్ అది. సరే ఇంకా వాళ్ళు ఏమీ రిప్లై ఇవ్వలేదని చెప్పేసి వదిలేశారనమాట వీళ్ళు. సరే సరిగ్గా జీతము రావట్లేదు, వేరే జాబు దొరకట్లేదని చాలా నిరాశతో ఉన్నానక్క. బాబా నిజంగా సర్ప్రైజ్ ఇచ్చారు నాకు. ఎప్పుడు ఇంతకుముందు ఒక 2-3 నెలల క్రితం ట్రై చేసిన ఒక జాబు వాళ్ళు అక్కడి నుంచి ఒక అపాయింట్మెంట్ లెటర్ అనేది పంపించారు గురువారం నాడు. అది కూడా గురువారం తనకు వచ్చిందండి. తను కూడా ఇలాగే ఇంట్లో లేదంట మధ్యాహ్నం పూట, నేను లేనక్క పక్కన వాళ్ళ ఇంట్లో ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఉదయాన్నే అండి పక్కన ఆవిడతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, అమ్మ నిన్న ఏదో ఒక లెటర్ వచ్చింది మీకు, మీరు లేరు అని చెప్పేసి తను ఇచ్చినప్పుడు, సరే వేరేదో లెటర్ అయి ఉంటుందిలే అని చెప్పేసి క్యాజువల్గా తనేదో షాప్కి వెళుతూ వెళుతూ ఇంకా బయటకు వెళుతున్నాను వచ్చి తీసుకుంటాను అని చెప్పేసి తను అలా తీసుకోవడమే మర్చిపోయిందంటండి. అంటే మామూలు క్యాజువల్గా ఏదో లెటర్ అయి ఉంటుందిలే అని చెప్పేసి. ఇప్పుడు నాకు ప్రసాదం అనేసరికి ఆంటీ పిలుస్తున్నారు అనేసరికి నేను పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళి తీసుకొని వచ్చానండి. నాకు అంత కనెక్ట్ అవుతారనమాట బాబా. అలాగా ఒక లెటర్ అనేది సరేలే వేరే ఏదో మామూలు లెటర్ అయి ఉంటుందిలే అని చెప్పేసి తను వదిలేసింది. ఒక వారం అయిపోయింది, ఒక 10 రోజులు అయిపోయింది. అక్కడి నుంచి లెటర్ అందిందా లేదా అని కాల్ వచ్చిందండి. కాల్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి తెలియలే. ఆ కాల్ కూడా గురువారం నాడు వచ్చిందనమాట. అలా ఏంటా లెటర్ వచ్చింది మిస్ అయిపోయింది అని చెప్పేసి ఆఫర్ లెటర్ పంపించాము, అపాయింట్మెంట్ లెటర్ ఏమైంది అని. అప్పుడు ఆవిడ గురువారం నాడే వచ్చి, అమ్మ మీకు పోయిన వారమే వచ్చింది, నేను తీసుకోమన్నా లెటర్ వచ్చిందా మీరు మర్చిపోయారని ఆవిడ అప్పుడు లెటర్ తీసుకొచ్చి ఇవ్వటం, అందులో పలానా ఆఫీస్లో నుంచి జాబ్ అనేది రావటం, తనకి ఇప్పుడున్న ఆఫీసులో చేసే శాలరీ కంటే అతనికి 2 రెట్లు అండి, డబల్ మనీ అనేది రావడం అనేది జరిగిందనమాట ఆ ఆఫీస్ నుంచి. ఇలాగా సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ ఇస్తారండి. మనకు ఒక విషయం లేట్ అవుతుంది అని అంటే అందులో ఖచ్చితమైన కారణం అనేది ఉంటుంది అని మనకు తెలుసు. కానీ ఆ సర్ప్రైజ్ అనేది ఎవరి మూలంగా జరుగుతుంది, ఎలా ఇస్తారు అనేది కూడా మనకు తెలియదు అనమాట. అందువల్ల మనం ఎప్పుడూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదండి. మనకి ఎలా ఉన్నా కూడా లైఫ్ అనేది మూవ్ అయిపోతూ ఉంటుంది. అందువల్ల కంగారు పడిపోయి మనం అనవసరమైన నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా తప్పని బాబా మనకి తెలియజేస్తున్నారండి. అలాగే ఎవరైతే కనుక ఆదాయం పెరగలేదని వేరే జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ కోసం ఏం చేయాలి, బాబా చెప్పే 2 విషయాలు ఏంటి అని అంటే, మన బాబా చేసే విషయం బాబా కరెక్ట్గా చేస్తున్నారు, మనకు అందిస్తున్నారు. కానీ మనం చేయాల్సిన 2 విషయాలు ఉన్నాయండి. ఏంటి అని అంటే, అది బాబా నీకు ఇష్టమైన ఒక విషయాన్ని, అంటే నువ్వు ఏదైతే గనక ఇది నేను వదలలేను, చేయలేను, ఒక tea తాగే అలవాటు ఉందనుకోండి, ఆ tea తాగడం కానీ, లేదంటే suger ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం అది కానీ, డ్రింక్స్ కానీ, స్మోకింగ్ కానీ, ఏదైనా సరే, జెంట్స్ అయినా సరే, జెంట్స్ చేసే పనులైతే జెంట్స్, లేడీస్ చేసే వాళ్ళైతే కొంతమంది లేడీసు ఇలాగా నేను మా ఇవి ఒక్కపొడి వేసుకుంటానక్క, నాకు ఎక్కువగా అలవాటు ఉంది అని కానీ, suger ఎక్కువగా వాడుతూ ఉంటానని కానీ, ఏదో ఒక విషయం అది నేను మానలేను కానీ బాబా కోసం మానేస్తాను అని అనుకొని మన నిర్ణయం తీసుకొని సంకల్పం చేసుకొని బాబా కోసం మానేయగలిగితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. వచ్చే నెల నుంచి అంటే మహా ఇంకెన్నో రోజులు లేదు మనకి. ఇప్పుడు ఇంకా కూడా 1వ తారీఖు వరకు ఎన్ని రోజులు ఉందో అన్ని రోజులు చేసినా కూడా మనం అది మానేసి ఇంకా మళ్ళీ ముట్టకుండా ఉంటే కనుక చాలా మంచిది. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఇది బాబా కోసం కాదండి, మన కోసమే మనం బాబాకి చేస్తున్నట్టుగా మనం అనుకుంటాం. కానీ ఇందులో కూడా బాబా మన మంచి కోసమే చెబుతున్నారు, మన హెల్త్ కోసమే చెబుతున్నారు అనేది మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అని అంటే, టైం దొరికినప్పుడల్లా సచ్చరిత్రను చదువుకోండి. ఎలాంటి ఆటంకాలు, ఇలా జాబు మనం దొరికేంతవరకు ఎన్ని ఆటంకాలు పడ్డామో అలాంటి ఆటంకాలు మళ్ళీ రాకుండా ఉండాలి అని అంటే సచ్చరిత్రను చదువుకోమని బాబా తెలియజేస్తున్నారండి. ఈ 2 విషయాలు కనుక మనం చేస్తే ఖచ్చితంగా బాబా చెప్పినట్టుగా ఆదాయం పెరగటం కానీ, మంచి జాబ్ రావటం కానీ, ఏదో ఒకటి ఎలాంటి ఒక జాబ్ అంటే జాబ్ అంటే మామూలుగా ఉద్యోగాలు చేసేవాళ్ళు మాత్రమే కాదండి, ఎలాంటి పనులు చేసే వాళ్ళకైనా సరే మంచి ఆదాయం అనేది పెరుగుతుంది అని చెప్పి బాబా మాటల ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.